గౌరవనీయులు సుభాన్ గారు, కోకన్వీనర్లు ఆనంద సాగర్ గారు, దేవి గారు, వేదికను అలంకరించినటువంటి అతిరథ మహారథులు, వేదిక ముందున్న తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారాలు శిరస్సు వంచి తెలియపరుస్తూ, ఈరోజు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాని గత వైసీపీ ప్రభుత్వం అసంబద్ధంగా 3 జిల్లాలుగా విభజించినటువంటి సందర్భంలో, మరి జిల్లా ఒకటే ఉన్న సందర్భంలో ప్రభుత్వ కార్యాలయాలన్నీ కూడా కాకినాడలో కేంద్రీకృతమైనటువంటి పరిస్థితులను ఒకసారి సవినయంగా సభ దృష్టికి తీసుకొస్తూ, కోనసీమ జిల్లాలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో అవకాశం ఉన్నంత మేరకు ఖచ్చితంగా ఒక గవర్నమెంట్ పాలిటెక్నిక్ ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఒక గవర్నమెంట్ కాలేజ్ కూడా ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఒక గవర్నమెంట్ ఐటీఐ కూడా ఈ జిల్లా వ్యాప్తంగా అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉంది. కనుక ఖచ్చితంగా అవకాశం ఉన్నంత మేర ఈ యొక్క గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ ఏదైతే ఉన్నాయో ఆ ఇన్స్టిట్యూషన్స్ పి.గన్నవరం నియోజకవర్గంలో ఏర్పాటు చేయడానికి అవకాశం ఉన్నంత మేరకు పరిశీలించాల్సిందిగా గౌరవ పోలిట్ బ్యూరో సభ్యుల్ని సవినయంగా అభ్యర్థిస్తూ, మరి చిన్న విషయం కూడా మరి అధికారుల నాయకుల దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. నియోజకవర్గంలో 68 గ్రామాలలో చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగా పూర్తి స్థాయిలో రోడ్లు నిర్మాణం చేసి చక్కటి రోడ్లు ఏర్పాటు చేశాం. అయితే ప్రధానంగా ముమ్మిడివరం నుంచి రావులపాలెనికి షార్ట్ కట్ అయినటువంటి హైవేకి అందించేటువంటి రోడ్డు ముక్తేశ్వరం నుంచి, సారీ, ముమ్మిడివరం నుంచి ముక్తేశ్వరం వరకు, అది మన నియోజకవర్గంలో కె జగన్నాథపురం నుంచి ముక్తేశ్వరం వరకు రోడ్డు పూర్తిగా మరి ధ్వంసమై ఉంది కనుక ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు దాని మీద దృష్టి పెట్టాల్సిందిగా, అది కూడా పూర్తి చేసి పూర్తి స్థాయిలో నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసినట్టుగా మరి తెలియపరచాల్సిందిగా సవినయంగా కోరుకుంటూ, నాకు ఇంత చక్కటి అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి మరొకసారి నమస్కారాలు తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు.